దురదృష్టకర సంఘటనలు మనకి రీసెంట్గా ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఒకటి నిన్న మళ్ళా పర్వాడ ఫార్మాసూటికల్స్ లో సినర్జీన్ అండ్ కంపెనీలోని రెండు ఇన్సిడెంట్లు జరగడం జరిగింది విషయం ఏంటంటే ఎసెన్షియా ఫార్మా కంపెనీలోని ఇన్సిడెంట్ మనకి టూ ఓ క్లాక్ ఆ టైంకి జరిగిన వెంటనే విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్ లోనే ప్రభుత్వ యంత్రాంగం అయిన మన కలెక్టర్ గారు ఎస్పీ గారు జేసీ గారు అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ విత్ ఇన్ వన్ అండ్ హాఫ్ అవర్ లో మొత్తం అంతా కూడా యజమాన్యం అంతా కూడా అక్కడ చేరుకున్నారు ఆ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు సుమారుగా అక్కడ జరిగింది చాలా అతి పెద్ద ప్రమాదం ఆ ప్రమాదం నుంచి బయట కాపాడడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి దగ్గర దగ్గర పదిహేను మందిని రెస్క్యూ లో రక్షించడం కూడా జరిగింది అది గనక ఇన్ టైంలో జరగకుండా ఉండుంటే ఇంకా మనకి మృతుల సంఖ్య పెరిగేది గా ఇంజూర్ అయిన వాళ్ళు ఒక ఇరవై మంది కొంచెం పాక్షికంగా ఇంజూర్ అయిన వాళ్ళు ఒక పద్దెనిమిది మంది కూడా ఉండటం ఈ ఇప్పుడు ఇప్పటికీ కూడా హాస్పిటల్స్ లో ఉండటం అనేది మనందరం కూడా చూస్తున్నాం అంటే సుమారుగా పదిహేడు మంది చనిపోయిన తర్వాత ఇమీడియట్ అంతకు ముందే గా రెస్క్యూ ఆపరేషన్స్ లో కానీ ని కంట్రోల్ చేసే విషయంలోని కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర మంటలు ఆర్పిన తర్వాత ఆ రెస్క్యూ ఆపరేషన్స్ అన్ని జరిగి ఏవైతే డెడ్ బాడీస్ ని బయటకు తీసుకొచ్చారో ఆ డెడ్ బాడీస్ అన్నిటినీ కూడా ఫర్ కన్సర్న్ ఇక్కడ కొంతమంది ఎన్టీఆర్ హాస్పిటల్ కి కొన్ని కేజీహెచ్ కి తరలించి మిగతా వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా ఎక్కడ ఎక్కడ హాస్పిటల్స్ ఉన్నాయో అన్నింటి దగ్గరికి పంపించడం జరిగింది అయితే నన్ను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదే రోజు మా హోమ్ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ జరగడం రివ్యూ అయిన తర్వాత సీఎం గారు నన్ను ఆదేశించడం ఇమీడియట్ గా మేము బయలుదేరి వెళ్ళామంటే బై రోడ్ నేను నైట్ ట్వెల్వ్ థర్టీకి ఇక్కడ చేరుకున్నాను ట్వెల్వ్ థర్టీ నుంచి మరెస్ట్ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళినంత వరకు కూడా నేను ఆ ఫర్మా ఆ ఫార్మా కంపెనీ దగ్గర నేను కూడా స్టే చేశాను అంటే సుమారుగా అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఫర్దర్ గా ఎటువంటి సంఘటన జరగకూడదు అక్కడ జరిగిన వాటికి వాళ్ళకి సహాయ చర్యల్లో పాల్గొనాలి నెక్స్ట్ డే సీఎం గారు వస్తానన్నారు ఆ ప్రోగ్రామ్ కూడా మనం ఒకసారి దగ్గరుండి సార్ కన్నీ చూపించాలి ఎక్స్ప్లెయిన్ చేయాలని ఒక మంత్రిగా ఉన్న మే నేను కొనతల్ రామకృష్ణ గారు మాతో పాటు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మాతో పాటు ఉన్నారు నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నిన్న పులివెందుల ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారు వచ్చి ఉమా ఉషాప్రాయం ఉషా ప్రైమ్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని సందర్శించి బయటకు వచ్చి ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోలేదు అధికారులు ఎవరు రాలేదు మంత్రులు ఎవరు రాలేదు మంత్రులు ఎవరు స్పందించలేదు అంటే ఈయన సాక్షి టీవీ ఏ కాకుండా మిగతా ఛానల్స్ కూడా చూస్తే అసలు ఎవరు వచ్చారు అందు అక్కడికి ఎవరు స్పందించారు ఎవరు ఎందుకు మీ ఏ సహాయ చర్యలు తీసుకున్నారన్న సంగతి తెలిసిద్ది తెలిసి తెలియకుండా ఏదో మైకులు పెట్టారు కదా నాకు ఏదో ఏదో సవాళ్ళ మీద పేరలేకునే టైం వచ్చింది కదా నేను వచ్చి మాట్లాడుతాను అనుకుంటే గనక అవ్వదు కదా ఈరోజు మేము అందరూ అంత అన్ని అంత సిచ్యువేషన్స్లో కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లాంటి వాళ్ళు కూడా వచ్చి పదిహేను మందిని కాపాడటం ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళన్ని కూడా క్లియర్ చేయటం ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కనీసం పబ్లిక్ ఏదైనా మళ్ళా కోపాలకి గురి గురి కాకుండా వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఇన్ని మేమందరం కూడా చేసి అది కూడా ఏంటి యజమాన్యం స్పందించలే యజమాన్యం స్పందించలేదు యజమాని సంబంధించి ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు అయినా కూడా ఇమీడియట్ గా గవర్నమెంట్ అంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారని గవర్నమెంట్ గబగబా స్పందించి అన్ని చేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కుటుంబాలకి కోటి రూపాయలు కాంపన్సేషన్ కూడా అనౌన్స్ చేసి ఇమీడియట్ గా ఎవరికైతే తీవ్రంగా గాయపడిన వాళ్ళకి యాభై లక్షలు అదేవిధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు ఓ పక్క నుంచి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ అర్ధరాత్రి వరకు మానిటర్ చేస్తూ నెక్స్ట్ డే మార్నింగ్ అంత వర్షంలోనే కూడా ముందు హాస్పిటల్ హాస్పిటల్కి కేజీహెచ్ కి వెళ్లి వాళ్ళని పరామర్శించి మళ్ళా లోకి వచ్చారు ఎక్కడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ జరిగిన ప్లేస్ కి చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు వచ్చారు అక్కడికి వచ్చి మొత్తం అంతా పరిశీలించి అక్కడ ఉన్న అఫీషియల్స్ అందరితోని కూడా రివ్యూ ఏర్పాటు చేసి తర్వాత పబ్లిక్ అడ్రస్ చేసి కి అడ్రస్ చేసి తర్వాత అక్కడ నుంచి ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇమీడియట్ గా కాంపన్సేషన్స్ అందరికీ అందాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి పంపించడం జరిగింది ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఆయన అనౌన్స్ చేసిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కోటి రూపాయల పరిహారం ప్రతి ఒక్క ముదు మృతుని కుటుంబానికి కూడా వెళ్ళింది అతను మళ్ళీ అనౌన్స్ చేసి ఆయనకి ఇరవై నాలుగు గంటలు కాకముందే ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళింది మేము తీసుకెళ్ళి ఇవ్వడం కాదండి యాభై లక్షల రూపాయలు తీవ్రంగా గాయపడిన వాళ్ళు ఇరవై మందికి యాభై లక్షల రూపాయలు అదే విధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పద్దెనిమిది మందికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఆర్టీజీఎస్ చేసి వాళ్ళకి ఆ కన్ఫర్మేషన్ పత్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది ఇన్ని జరిగితే కాంపన్సేషన్ ఇవ్వలేదు కాంపన్సేషన్ ఇవ్వలేదు అంటే ఈతను కాంపన్సేషన్స్ గురించి ధర్నాల గురించి మాట్లాడతారు తర్వాత ఏమైంది ఎల్జీ పాలిమర్స్ సంబంధించి వాళ్ళ ఇన్సూరెన్స్ అమౌంట్ నూట యాభై కోట్లు ఆ నూట యాభై కోట్లు ఎక్కడికి వెళ్ళినాయో ఎవరు జేబుల్లోకి వెళ్ళినాయో ఎవరికి మనకే తెలియాలి ఇంకొకటి ఇమీడియట్ గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ కట్టేస్తానని చెప్పి ఒక పాడుబడిపోయిన ఒక స్కూల్ బిల్డింగ్ తీసుకొని నాకు ప్రింట్ ఇక్కడ రాలేదు లేకపోతే మీకు ప్రింట్ కూడా ఇచ్చేదాన్ని స్కూల్ బిల్డింగ్ కూడా తీసుకొని దానికి యాభై కోట్ల రూపాయలు తీసుకొని రెండు నెలల తర్వాత ఆ బోర్డు తిరగేసేసి ఇప్పటికీ కూడా అక్కడ హాస్పిటల్ లేదు ఏమీ లేదు ఇంతకు ముందు ఆ స్కూల్లా అని చూపించిన అది అలానే ఉంది ఇది అది ఇది ఏదో కాదు నేను విత్ ప్రూఫ్ చూపిస్తాను ఇది స్కూల్ బిల్డింగ్ ఓల్డ్ స్కూల్ బిల్డింగ్ తీసుకొచ్చి హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తున్నామని రెండు బోర్డులు పెట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని యాభై కోట్ల రూపాయలు లిటరల్ యాభై కోట్ల రూపాయలు తీసుకొని ఈ రోజుకి కూడా అక్కడ హాస్పిటల్ లేదు వీళ్ళు నైతికత గురించి అదే విధంగా కాంపెన్సేషన్స్ గురించి కూడా మాట్లాడతారు నేను అనుకున్నా ఒక అనుకున్నాను నేను ఇప్పటికైనా మనోడు ఈ అమ్మఒడి రైతు భరోసా ఇట్ల గురించి మాట్లాడటం మానేస్తాడేమో అనుకున్నాను కానీ ఎక్కడ యాస్టీ స్క్రిప్ట్ అనమాట నేను వాళ్ళ స్క్రిప్ట్ రాసే వాళ్ళని కూడా అడిగితే కొంచెం స్క్రిప్ట్ మార్చండి ఆయనకి ఎక్కడికి వచ్చినప్పుడు ఏం మానడాలో చెప్పండి కొంచెం చనిపోయిన వాళ్ళ దగ్గరికి వచ్చి నవ్వుతూ మాట్లాడతాడు వాళ్ళతో సరదాలు చేస్తాడు అక్కడ కూర్చొని అక్కడ ఒంట్లో బాగోక వాళ్ళు బాధపడుతూ ఉంటే అక్కడ కూర్చొని సరదాలు చేస్తూ ఉంటాడు నవ్వుతూ ఉంటాడు పోనీ పక్కన పెట్టండి అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చి నేను ఉండుంటే ఇది వచ్చేది నేను ఉండుంటే అది వచ్చేది అరే ఇక్కడ బాధపడి పదిహేడు మంది చనిపోయారు వాళ్ళకి ఏమి వాళ్ళ సహాయ ఏంటి వాళ్ళు నీ తరపు నుంచి నువ్వేమిస్తున్నావు అవి మానేసుకొని అక్కడికి వచ్చి కూడా అలా రైతులకు ఇంత అందేది నేనుంటే ఇల్లు వీళ్ళకి ఇంత అంది ఉండేది అన్నిటికన్నా కొస్మరిపి ఏంటంటే ధర్నా ఈ మీకు ఇవ్వకపోతే ధర్నా చేస్తాను ధర్నా చేయాలంటే ముందు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని ధర్నా చేయి మీ బాబాయ్ అని ఇప్పుడు వచ్చి పట్టుకోలేకపోయారు ఇవాళ్ళు ఐదు సంవత్సరాలు నువ్వేం చేయలేకపోయావు వాటి గురించి ధర్నా చేయి మీ తాలూకి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఏమి ఎన్ని పనులు చేస్తున్నారో చూస్తున్నావు కదా వాళ్ళ గురించి ధర్నా చేయి విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చి వా ఇంకొక విషయం వాళ్ళు మనం బ్లేమ్ చేస్తారు ఈ రోజు మా రెండు నెలల కాలంలో ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్ గా ఈ రోజు ఇండస్ట్రీస్ వాళ్ళందరితోనే కూర్చొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది నేను చేసి అడుగుతున్నా ఇక్కడ లోకల్ అప్పుడు లోకల్ ఎక్స్ మినిస్టర్ ఇండస్ట్రియల్ మినిస్టర్ ఇండస్ట్రియల్ మినిస్టర్ అయిన తర్వాత ఎప్పుడైనా ఇలాంటి మీటింగ్ కనీసం అనకాపల్లైనా కండక్ట్ చేయగలగా ఆయన ఎందుకు చేయలేకపోయారు వీళ్ళకి లాలూచీల మీద ఉన్నంత దృష్టి ఒరిజినల్ గా ఫ్యాక్ట్ మీద పెట్టే పరిస్థితి కనిపించట్ల వీళ్ళు ఏంటంటే ఈవెన్ సోష నేను ఈ రోజు కూర్చొని మాట్లాడాను ఇండస్ట్రీస్ అందరితో కూడా కూర్చొని మాట్లాడే ఇమీడియట్ గా మీటింగ్ అరేంజ్ చేయమన్నారు గౌరవ సీఎం గారు అరేంజ్ చేశాం వాళ్ళందరినీ పిలిపించాం క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం మళ్ళీ మళ్ళీ ప్రమాదం ఇలాగే జరిగితే కంపెనీలు మూసుకోవాల్సి వస్తుంది అదే విధంగా కంపెనీలనే కాదు ఎవరైతే ఇన్స్పెక్షన్ కరెక్ట్ గా చేయలేదు అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటామని చాలా క్లియర్ గా మేమందరం కూడా చెప్పడం జరిగింది దయచేసి ఇది కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉన్న గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు గౌరవ పవన్ కళ్యాణ్ గారు కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా తగిన ఆదేశాలు జారీ చేసి వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు ఈరోజు ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాలు గాలి వదిలేసి ఈ రోజు తగుదనమ్మా అని చెప్పి పరిగెట్టుకుంటూ వచ్చి అది కూడా ఏంటి పాపం ఇక్కడ ఉన్న ఎక్స్ మినిస్టర్ గారిది బుజ్జుగించే కార్యక్రమానికి వచ్చేటట్టు ఆయన పనిలో పని అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు వాట్ ఎవర్ ఇట్ మేబి ఏదో రెస్పాన్సిబిలిటీ ప్రకారం వచ్చినాం వచ్చిన అక్కడ ఏం జరిగింది ఎలా ఉన్నది అది అడగాలి పోనీ మా మీద పడితే పడ్డావు ఆ మంత్రుల మీద ఆ కలెక్టర్ ఎస్పీ ఏం చేశారు గంట గంటలోపు వెళ్ళారు కూర్చున్నారు అక్కడికి మీరు మీకు అందరికీ తెలుసు వాళ్ళందరికీ తెలుసు వాళ్ళు ఎంతసేపు కూర్చున్నారు అన్నది వాళ్ళని కూడా బ్లేమ్ చేస్తావు అంటే విషయం ఏంటంటే ఎక్కడైనా ఏదైనా అవకాశం దొరికితే ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద చల్లాలి అన్న పరిస్థితి తప్పించి అంతకు మించి వేరే వేరేది దేవి కాదు అంటే ఆయన మెంటాలిటీ అలాంటి జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ అలాంటిది కాబట్టి దయచేసి ఇది ఒకటి చెప్తున్నా ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఎవరికైనా ఇబ్బందులు కలిగితే చాలా ఫర్మ్ గా యాక్ట్ చూసుకుంటుంది ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటుంది ఈ రోజుకి కూడా ఇండస్ట్రీలో ఎన్ని లోపాలు ఉన్నాయంటే ఒక సేఫ్టీ ఆడిటింగ్స్ లేవు సేఫ్టీ ఆడిటింగ్ జరిగిన తర్వాత పోనీ సేఫ్టీ ఆడిటింగే చేశారనుకోండి సేఫ్టీ ఆడిటింగ్ జరిగిన తర్వాత మీ మీ కంపెనీలో ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి అని చెప్పిన తర్వాత ఆ ప్రికాషన్స్ తీసుకున్నట్టుగా కనీసం ఒక ఇన్స్పెక్షన్ కూడా జరగల ఈ రోజు వరకు కూడా సో రియాక్టర్స్ అన్ని కూడా అవుట్డేటెడ్ అయిపోయినాయి ఒక్కొక్క రియాక్టర్ కాస్ట్ టెన్ లాక్స్ టు వన్ క్లోర్ ఉంటుంది రియాక్టర్స్ ని కూడా వాళ్ళు తిరిగి ఇన్స్పెక్షన్ చేసి వాటిని మార్చే ప్రయత్నం చేయట్లే ఈవెన్ అలార్మింగ్ సిస్టమ్ ఉంటుంది బజర్ సిస్టమ్ ఉంటుంది ఏదైతే కెమికల్ ఒకవేళ గ్యాస్ కనుక లీక్ అయితే ఇమీడియట్ గా అలారమింగ్ వచ్చి మొత్తం అందరూ కూడా అలర్ట్ అవుతారు ఫైర్ ఆ ఫైర్ వస్తుంది అనుకునేటప్పుడు ఆ హీట్ కె అలారంస్ మోగాలి అలాంటి సిస్టమ్స్ ఏవి కూడా చాలా కంపెనీస్ లో లేవు ఈ రోజుకి కూడా పొల్యూషన్ కి సంబంధించి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఉన్నాం ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుంటున్నాం ఈ రోజు అందరితో కూడా కూర్చొని మాట్లాడే కమింగ్ సూన్ ఒక హై లెవెల్ కమిటీ ఒక వాళ్ళతోని వాళ్ళతో అదేవిధంగా అఫీషియల్స్ తోని ప్రజాప్రతినిధులతో కమిటీ ఏర్పాటు చేసుకొని ఇమీడియట్ గా ఇలాంటివి ఎక్కడ జరగకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అవాస్తవాలు అబద్దాలు చెప్పడం అన్నది జగన్మోహన్ రెడ్డికి ఏదో అంటారు కదా వెనతో పెట్టిన విద్య అలాంటివన్నీ మానుకుంటే ఆ కనీసం తర్వాత పదకొండునే మిగులుతాయి